జిల్లా పోలీస్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో B.Ed ప్రశ్నాపత్రం లీకేజీ కేసుకు సంబంధించిన వివరాలను ఎస్పీ వివరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఈ నెల 7వ తేదీన మధ్యాహ్నం జరగవలసిన పర్స్పెక్టివ్ ఇన్ చైల్డ్ డెవలప్మెంట్ అనే B.Ed కోర్సు ప్రశ్నాపత్రం సామాజిక మాధ్యమాల్లో సర్క్యులేట్ అవుతున్నందన్న సమాచారంతో వెంటనే ఆచార్య యూనివర్సిటీ నందలి పీజీ మరియు professional course examination coordinator Mannava Subbarao Pedakakani police వారికి తగు చర్యల నిమిత్తం ఫిర్యాదు చేశారు. సదరు ఫిర్యాదుపై కేసు నమోదు చేసిన పెదకాకాని సీఐ టిపి నారాయణస్వామి దర్యాప్తు చేపట్టారు.
7th ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో క్వశ్చన్ పేపర్ లీక్ అయినట్టు అరౌండ్ 2:10కి వాళ్ళు vice chancellor as well as exam coordinator వాళ్ళకి క్వశ్చన్ పేపర్ లీక్ అయినట్టు సమాచారం రావడం జరిగింది. దాని మేరకు వాళ్ళు సాయంత్రం వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఇలా question paper perspectives of child development పైన ఆ రోజు ఎగ్జామ్, B.Ed exam. So మనం అప్పుడు నుంచి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసినప్పుడు మన ఇన్వెస్టిగేషన్ ఎవరు మొబైల్లో ఆ క్వశ్చన్ పేపర్ షేర్ అయిందో వాట్సాప్లో షేర్ అయింది. సో ఎవరు మొబైల్లో ఆ వాట్సాప్ షేర్ అయిందో అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. ధీరన్ అని చెప్పేసి ఆ వ్యక్తి పైన నుంచి ఇన్వెస్టిగేషన్ వెనక స్టార్ట్ చేసాము. అలాగా వెనక వెళ్తుండగా link all the way to వినుకొండలో ఉన్న వివేకానంద కాలేజీకి వెళ్ళింది ఆ లింక్. వివేకానంద కాలేజ్ తర్వాత అలీ కాలేజ్, తర్వాత చైతన్య కాలేజ్ అనుకోండి, చైతన్య కాలేజ్, ఇంకొకటి ఆజాద్ కాలేజ్. 4 కాలేజీకి కూడా చైర్మన్ రఫీ అని చెప్పి ఉన్నారు. డీటెయిల్స్ అందరికి ఇస్తాను. సో ఆ రఫీ కరస్పాండెన్స్ కూడా ఈ 4 కాలేజీకి కూడా, 3 కాలేజ్ వినుకొండలో ఉంది, ఒక కాలేజ్ అమరావతిలో ఉంది. సో వాళ్ళు ఏమి చేశారంటే దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రాసెస్ ఇంపార్టెంట్. మనకి 2024 డిసెంబర్లో ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఏ నోటిఫికేషన్ ఇచ్చారంటే, క్వశ్చన్ పేపర్ గతంలో ఫిజికల్ కాపీ ఇచ్చేవాడు ఈ సంవత్సరం 2025 నుంచి కూడా మన సాఫ్ట్ కాపీ సీడీలో 1 డే బిఫోర్ కన్సర్న్డ్ కాలేజెస్కి పంపిస్తారు. దానికి పాస్వర్డ్ 40 మినిట్స్ ముందు, ఎగ్జామ్ జరగబోతున్న 40 మినిట్స్ ముందు పాస్వర్డ్ కన్సర్న్డ్ కరస్పాండెన్స్కి పంపిస్తారు. అంటే ఆచార్య నాగార్జున యూనివర్సిటీ కిందకి 63 అఫిలియేటెడ్ కాలేజెస్ ఉన్నాయి. 23 సెంటర్ల ఎగ్జామ్ జరిగింది. ప్రతి ఒక్క కాలేజీలో ఉన్న ఎగ్జామ్ కోఆర్డినేటర్ లేకపోతే ప్రిన్సిపల్కి ఈ పాస్వర్డ్ చేరుతుంది. ఆ పాస్వర్డ్ని తో పాటు సీడీని ఓపెన్ చేస్తూ ప్రింట్అవుట్ తీస్తూ ఎగ్జామ్కి అందరూ క్వశ్చన్ పేపర్ 2 o'clockకి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇది ప్రాసెస్. సో అదేవిధంగా ఆ రోజు కూడా మన కరస్పాండెన్స్ కమ్ ప్రిన్సిపల్ గారికి పాస్వర్డ్ షేర్ చేయడం జరిగింది 40 minutes ముందు. వాళ్ళు ఇమీడియట్గా దాన్ని వాళ్ళకి అసిస్టెంట్ రాజు అని చెప్పి ఉన్నారు, ఆ వ్యక్తి క్వశ్చన్ పేపర్ని అంటే ఆ సాఫ్ట్ కాపీని వాళ్ళు మొబైల్కి పంపించారు. ఆ రాజు అనే వ్యక్తి ఏం చేశారంటే 4 ఒరిస్సా ఏజెంట్స్ ఉంటారు, అంటే అది ఈ కేసుకు సంబంధించిన అడగనా సార్? ప్రింట్ కోసం అది నాకు తెలియదు కదా, ఈ పర్టికులర్ కేసు గురించి మీరు అడగండి. ఏ యూనివర్సిటీ వాళ్ళ రోల్ అది మేము ఎంక్వైరీ చేసుకుంటున్నాము, ఇంకా అది క్లియర్గా ఎస్టాబ్లిష్ అవ్వట్లేదు. ఇప్పుడు వాళ్ళు సర్కులర్ ఉంది, నేను చూశాను పర్సనల్గా. సర్కులర్లో వాళ్ళు క్లియర్గా రూల్ ప్రొసీజర్ని ఇచ్చేశారు. 40 minutes ముందు పాస్వర్డ్, వాళ్ళు అలాగనే 40 minutes ముందే వాళ్ళు పాస్వర్డ్ పంపించారు. ఎవ్రీ 23 సెంటర్స్ ఉంది, 23 సెంటర్స్ కూడా 40 minutes before exactly password వెళ్ళింది. ఆ సర్కులర్ని కూడా నేను చూశాను, నా దగ్గర సర్కులర్ ఉంది, కావాలంటే సర్కులర్ కూడా మీకు చూపిస్తాను. వాళ్ళు సర్కులర్లో ఏమి పెట్టారో అదేవిధంగా 40 minutes ముందు ప్రిన్సిపల్ are కరస్పాండెన్స్కి పాస్వర్డ్ పంపిస్తారు. అదేవిధంగానే వీళ్ళు కూడా పాస్వర్డ్ వెళ్ళింది యాక్చువల్లీ. కానీ వీళ్ళు ఆ క్వశ్చన్ పేపర్ని అన్ని చోట్ల షేర్ చేశారు. చేస్తున్నాం.
ఆల్రెడీ రఫీ మీద గతంలో కేసులు ఉన్నాయి సార్. ఆ కేసులు ఉన్నటువంటి యాజమాన్యానికి సార్, కేసులు ఉన్నటువంటి విద్యా సంస్థ సెంటర్ ఎట్లా అలాట్ చేశారు? దీని వెనక ఏమైనా ఉందా?
ఇది
ఆల్రెడీ రఫీ మీద ఇప్పుడు అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో మెయిన్ అక్యూజ్డ్, తన మీద కేసు ఉంది ప్రీవియస్లీ. ఆ ప్రీవియస్లీ కేసులు ఉన్నటువంటి విద్యా సంస్థని ఎలా సెంటర్ అలాట్ చేశారు?
తెలియట్లేదు, నేను అదని ఎంక్వైరీ చేస్తాను.
అంటే ఓవరాల్గా
మీరు క్రైమ్ రిలేటెడ్గా పోలీస్ రిలేటెడ్గా మీరు క్వశ్చన్స్ అడగండి, నేను చెప్తాను యాక్చువల్లీ. ఓకే, అది నేను ఇన్వెస్టిగేట్ చేస్తాము. 1.5 days అయింది కదా, 1.5 డేస్లో we cracked the case, we furtherly as per procedure కరెక్ట్గా జరిగినట్టు ఉంది. బట్ దాని తర్వాత దాని వెనక ఏదన్నా మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం.
ఎన్ని గంటలప్పుడు ఇది లీక్ అయింది?
ఇది యాక్చువల్లీ 1:21కి వీళ్ళు గ్రూప్స్లో షేర్ చేశారు. 1 అంటే 40 minutesలో వచ్చిన వెంటనే వాళ్ళకి లీక్ చేస్తారు, అంటే నెక్స్ట్ 1 మినిట్లో షేర్ అయింది గ్రూప్స్లో.
వినుకొండలో ఇలాంటి చాలా సందర్భాల్లో ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది సార్.
ఓకే,
ఆ సందర్భంలో ఇతను కూడా కీలకమైన పోస్టులో ఉన్నాడు కాబట్టి వ్యక్తి కాబట్టి యూనివర్సిటీ వాళ్ళు ఆ విధంగా వాళ్ళకి ఎందుకు ఇవ్వాలనేది ప్రశ్న.
అదే ఆ ప్రశ్న మన అడిగినది కూడా నాకు అర్థమైంది. ఇప్పుడు I don't know about the past, నేను పాస్ట్ కూడా ఒకసారి చూస్తాము. అందుకే మనం ఎవరిని స్పేర్ చేయట్లేదు. అంటే ఎవరైనా కరస్పాండెంట్ అయినా ప్రిన్సిపల్ అయినా we entire కేసుకు ఒక షేప్ ఇచ్చాము యాక్చువల్లీ. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ యూనివర్సిటీకి ఏదైనా కాంటాక్ట్ ఉందా దాని వెనక ఉందా అన్నది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఈ రోజుతో పాటు కాదు కదా, ఈ రోజు మనం పంపిస్తున్నాము. దీని వెనక ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కానీ అన్ని కానీ మేము లెటర్ ఆల్రెడీ పెడుతున్నాము. రిటర్న్ రిప్లై వచ్చినది బట్టి మనకి ఏదైనా డౌట్స్ ఉందంటే రిజిస్ట్రేషన్ ఆఫ్ స్టాంప్స్ అడగడం కానీ అది it's a big process. As of now ఈ పర్టికులర్ లీకేజీకి మనం కేసుకి ఒక షేప్ ఇచ్చాము. It will continue.